ముందుగా ఈ సభను ఉద్దేశించి డాక్టర్ కుమార్ గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ నా నా వందనాలు. మన రెడ్డిశేఖర్ సారు విద్యాశాఖ దీంట్లో ఎంఈఓ వర్క్ చేస్తూ అన్నమయ్య డిస్టిక్ సబ్ కలెక్టర్ కలెక్టర్ ద్వారా పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా ఆయనకు అభినందన సభ ఇక్కడ ఏర్పాటు చేయడం ఉంది. మన మన ఎక్స్ మిలిటరీ కంచర్ల శ్రీనివాస నాయుడు వాళ్ళ అబ్బాయి చింటూ వీళ్ళ తరఫున మనం ఆయనకు చిన్న సత్కారం చేసుకుందామని కోరుతున్నాను.
అదేవిధంగా మాజీ కౌన్సిలర్ శ్రీ సహజీవన్ బాబు గారిని నాలుగు మాటలు ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎందుచేతనంటే ఒక నిజాయితీకి సన్మానం చేస్తున్నాం, మరి ఓ మహోన్నత వ్యక్తికి సన్మానం చేస్తున్నాం. మరి ఈ రోజు చేస్తున్నటువంటి సన్మానం ఒక నిబద్ధతకు, క్రమశిక్షణకు, ఓ పరివర్తన గల పరిపక్వమైన ఓ మహోన్నత వ్యక్తికి అందించే చిరు సత్కారం. మరి ఎందరో ఉపాధ్యాయులు, ఉద్యోగులు వారి యొక్క ఉద్యోగాన్ని, కర్తవ్యాలను నిర్వర్తిస్తారు. కానీ మన రెడ్డిశేఖర్ గారు ఉద్యోగాన్ని ప్రేమించి ఉద్యోగాన్ని క్రమబద్ధతతో ప్రతి ఒక్క విద్యార్థి తన మామూలుగా ఏమనుకుంటారంటే, నా యొక్క బిడ్డ కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, నా యొక్క బిడ్డ ఓ ఇంజనీర్ కావాలని కోరుకుంటారు. కానీ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని, అరవై మందిని శిలలుగా ఉన్న వారిని శిల్పాలుగా మార్చి మహోన్నత వ్యక్తులుగా చేసి వాళ్లను డాక్టర్లుగా కానీ ఇంజనీర్లుగా కానీ దేశ అభ్యుదయానికి పాటుపడే రాజకీయ నాయకులను కానీ అందరినీ అన్ని విధాలుగా తీర్చిదిద్ది వారి యొక్క అభివృద్ధిని చూసి గర్వపడి కాళ్ళరెగరేసేటువంటి వ్యక్తి. నా కొడుకు ఐఏఎస్ చదివితే కాదు, నా క్లాస్లో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణతో ఉన్నత స్థానంలో ఉన్నప్పుడే నాకు నిజమైన పండుగ అనేటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి మాకు చిరకాల స్నేహితుడు, బాల్యమిత్రుడు అయినందుకు నిజంగా నేను ఎంతో గర్వపడుతున్నాను. నాకు జనరల్గా అంటారు నేను N T R fan, Balakrishna fan, Chiranjeevi fan అని. కానీ నేను ఉ- ఉత్తమ ఉపాధ్యాయుడు అయితే ఆ ఉ- ఉత్తమ ఉపాధ్యాయుడి యొక్క అభిమాని అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి ఒక్క కార్యక్రమము మన్ననల కోసము, ప్రశంసల కోసము, వీటన్నిటి కోసం కొంతమంది పనిచేస్తారు, జీతాల కోసం పనిచేస్తారు, రియల్ ఎస్టేట్ కోసం పనిచేస్తారు. కానీ తన యొక్క జీతానికి న్యాయం చేయాలని క్రమశిక్షణతో ఎనిమిది గంటలకు ఎక్కడో ఉండే కొత్త కోటకు చేరుకొని కాలాన్ని, క్షణాలను, గంటలను, నిమిషాలను విద్యార్థుల కోసం, వారి అభ్యుదయం కోసం, వారి అభివృద్ధి కోసం ఆకాంక్షించే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ యొక్క ఆకాంక్ష ఉండదు. అలాంటిది ప్రతి నిమిషం తన యొక్క విద్యార్థుల కోసమే పాటుపడేటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ రెడ్డిశేఖర్ గారు. రెడ్డిశేఖర్ గారు ఈ రోజు జిల్లా కలెక్టర్ ఉత్తమ ఎంఈఓగా అతనికి జిల్లా కలెక్టర్ ప్రశంసల పత్రము ఇచ్చినారని తెలియగానే అది చాలా చిరు సత్కారమే. వాస్తవానికి తీసుకుంటే రాష్ట్ర గవర్నర్ ఈయన్ను సన్మానించాల్సిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ పట్టణంలో మా యొక్క స్నేహితునిగా, చిరకాల స్నేహితునిగా, మాకు రక్త సంబంధాలకు లేనటువంటి అమోఘమైనటువంటి ఆయన మిత్రుడుగా ఉండడం మా యొక్క చిరకాలమైనటువంటి వాంఛ, మా అదృష్టమని తెలియజేస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన లోకేష్ హుసేన్ వారికి మరియు ఇక్కడ చేరిన సభికులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ విరమిస్తున్నా.
గౌరవనీయులైన పెద్దలు ఉన్నారు, మా సమకాలీకులు ఉన్నారు, స్నేహితులందరూ ఉన్నారు. అందరికీ నా నమస్కారాలు. రెడ్డిశేఖర్ సారు చాలా ఏళ్ళుగా దాదాపుగా పీటీ కాలేజ్ చదువుకున్నప్పటి నుండి, స్టూడెంట్ ఏజ్ నుండి, తర్వాత మేము ఇద్దరం ఒకసారి సివిల్స్, సబ్ ఇన్స్పెక్టర్ సివిల్స్ కూడా సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూకు కర్నూలు కూడా పోయి అవన్నీ పాత జ్ఞాపకాలు. తర్వాత తర్వాత ఏమైనా కానీ అవి పోవడం అనేది అక్కడ ఒక ప్రయాణం. అది ఆ ప్రయాణంలో నేను కూడా స్కూల్ సార్ ముందుకు నాకంటే డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ కాబట్టి సెలెక్ట్ అయ్యారు. తర్వాత నేను అదే మండలంలో సారు హై స్కూల్ ఆ, బి కొత్తకోట హై స్కూల్లో సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తుంటే నేను అదే మండలంలో పద్దెనిమిది సంవత్సరాలు ఎస్జిటిగా పనిచేశాను. సార్ ఎంఈఓ తర్వాత అయిన తర్వాత నేను ప్రమోషన్ మీద ఇంగ్లీషు పెద్ద పరపల్లికి వెళ్ళిపోయాను. తర్వాత అప్పుడప్పుడు కలిసే వాళ్ళము, విష్ చేసుకునే వాళ్ళము. తర్వాత ఏమైందంటే నేను అడిగేవాడిని, మా రెడ్డిశేఖర్ సార్ ఎంఈఓ ఉన్నారు కదా, ఆ, ఏం పొజిషన్ ఎట్లుందంటే, సార్ దేవుడు సార్ టీచర్ చెప్పేవాళ్ళు. మా కొలీగ్స్ ఉన్నవాళ్ళు కొందరు పెద్దలు, నా నా సమాన వయసులో ఉండేవాళ్ళు, నాకంతా పని చేసిన చిన్న టీచర్లు కూడా ఏం చెప్పారంటే, సార్ చాలా చాలా అదే చెప్తారు కదా, ఆ, ఎవరిని నొప్పించడు, ఎవరిని బాధ పెట్టడు, ఆ పని చేసుకుని పోయేవాడు, అందరికీ సహాయ సహకారాలు అందిస్తాడు కూడా. నేను కూడా చాలాసార్లు నేను మళ్ళీ నిమ్మనపల్లికి వచ్చాను మొన్న రీసెంట్గా. సార్ కూడా ఆయన మా మండలానికి ఎంఈఓ రాకూడదు ఇట్లా అనేసి, ఎందుకంటే అది ఒక రకమైన కోఆపరేషన్ ఉంటుంది, మంచి వాళ్ళు ఉంటాయి, <laughs> బాగుంటుంది అనేది ఉద్దేశం, వేరే ఉద్దేశం అంటూ ఏం లేదు. సార్ పట్ల ఎప్పటికి కూడా నాకు ఆ, చాలా గౌరవము. ఆ గౌరవాన్ని ఇట్లే దాదాపుగా కొనసాగుతూనే ఉంది. ఆ, ఈ విధంగా ఈ- ఈ రోజు ఈ సన్మానానికి ఆ, నిజంగానే ఒక వ్యక్తి అర్హులుగా ఉన్నాడంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అతను.
కొత్తకోట మండల ఎంఈఓగా పనిచేస్తున్నా కూడా మన మదనపల్లి వాసిగా అక్కడికి వెళ్ళి అవార్డు అందుకోవడం నిజంగా ప్రతి ఒక్క మదనపల్లి ప్రజలకు, ప్రతి ఒక్క మదనపల్లి యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా గర్వకారణం. భవిష్యత్తులో వారు ఇలాగే ఎన్నెన్నో అవార్డ్స్ అన్ని కూడా వారికి అందాలని, అదేవిధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మరొక టీచర్ హరిప్రసాద్ గారిని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ, అదేవిధంగా నాయక్ బ్రాహ్మణుల సంఘానికి చెందినటువంటి శ్రీ వెంకటస్వామి గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ సమావేశమునకు, ఈ సభకు విచ్చేసిన పుర ప్రముఖులకు అందరికీ మరియు వేదికను అలంకరించిన అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు మనం మన ఎంఈఓ గారైన రెడ్డిశేఖర్ గారిని సత్కరించి ఆయన మీద మనకున్న గౌరవాభిమానాలను మనం చాటుకుంటున్నాం. డిస్టిక్ కలెక్టర్ గారు ఈ డిస్టిక్లో రెడ్డిశేఖర్ గారినే ఎంచుకొని ఆయనకు ఒక అవార్డు ఇచ్చారంటే అది ఒక్కరోజు కృషి కాదు, ఫలితం కాదు. ఆయన చేసిన సేవలు నిరంతరం ఆయన స్కూల్కు, స్కూల్లో ఉండే పిల్లలకు చేస్తున్న మంచి కార్యక్రమాలు, వాళ్ళను మంచి పౌరులుగా సమాజానికి అందించడానికి ఆయన చేసిన కృషి, ఇవన్నీ కూడా గుర్తించి కలెక్టర్ గారు ఆయనకు ఒక ఉత్తమ అవార్డు ఇచ్చారు. అవార్డు పొందడము ఆయన అదృష్టమైతే ఆయన్ను ఇలాగా సత్కరించి మన మధ్య ఆయనకు మన మీద ఉన్న, మనకు ఆయన మీద ఉన్న ప్రేమను చాటుకోవడానికి ఒక వేదికను ఏర్పాటు చేసిన మా మదనపల్లి డివిజన్ మాజీ సైనిక సంఘం అధ్యక్షులు శ్రీ కంచర్ల శ్రీనివాస నాయుడు గారికి మరియు యువకిరటం మా మదనపల్లికి ఆశాజ్యోతి లోకేష్ యువసేన వ్యవస్థాపకుడైన చిరంజీవి చింటూకి అందరికీ ఇక్కడున్న ఆహుతులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో ఈరోజు మనమందరం సంస్కారం నేర్చుకొని ఒక చోట కూర్చుకొని కూర్చొని మంచి చెడులు చర్చించుకుంటున్నామంటే కారణం బాల్య దశ నుంచి మనకు ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి, ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి మనల్ని ఒక మంచి దారిలో పెట్టిన ఘనత, ఆ గౌరవం ఆ ఉపాధ్యాయులకే దక్కుతుంది. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశం ఏగినా, ఎక్కడ ఏ ఉద్యోగం చేసినా మీ టీచర్ ఎవరు అంటే టక్కుని చెప్పేవాడు ఒక స్టూడెంటే. స్టూడెంట్లు ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు, తర్వాత కూడా రకరకాలుగా వాళ్ళ వయసు ద్వారా మార్పులు చెందుతూ ఉంటారు. వాళ్లకు ఉపాధ్యాయులు అలాగే ఉంటారు. ఒక ఏజ్లో ఉన్నవారు టీచర్లు కానీ ఉపాధ్యాయులు కానీ స్టూడెంట్ని కనుక్కోలేరు. కానీ స్టూడెంట్లు మాత్రం తప్పకుండా మా టీచర్ ఎవరంటే వాళ్ళనే గర్వంగా చెప్తారు. ఒక బండరాయిని, చలనం లేకుండా ఉండే బండరాయి, మనం ఒక స్కూల్లో చేరుతున్నామంటే మనకి ఏమీ తెలియదు, ఒక బండరాయి. ఆ బండరాయిని శిల్పంగా మలిచి దానికి ఒక రూపం ఇచ్చి దానికి ఒక చక్కటి సంస్కారం నేర్పి సమాజానికి అందించేవారే టీచర్లు, ఎడ్యుకేషన్ శాఖలో ఉండేవాళ్ళు. కాబట్టి మనమందరం మరొకసారి ఇలాంటి అవార్డులు ఎన్నో స్వీకరించి మన మదనపల్లికి మంచి పేరు తేవాలని మన మదనపల్లి ముద్దుబిడ్డ శ్రీ రాజశేఖర్ గారిని మరి మరీ కోరుతున్నాం. జై హింద్.
ఇప్పుడు ముందుగా రెడ్డిశేఖర గారిని సన్మానించి తరువాత వారి ప్రసంగాన్ని మనం అందరూ విందాం. సన్మానించిన తర్వాత వారు ప్రసంగిస్తారు.
మీరు ఈ పక్క వచ్చేసేయండి అన్న. అన్న ఇట్లా వచ్చేసేయండి సార్. అదే కొంచెం ఇట్లా వచ్చేసేయండి సార్. అదే కొంచెం.
ఆహారం పైకి, ఆహారం పైకి, హారం పట్టుకో.
ఎంఈఓ రెడ్డిశేఖర్ గారిని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
మామూలుగా ముప్పై సంవత్సరాల సర్వీస్ స్కూల్లో కానీ పిల్లల దగ్గర కానీ స్కూల్లో కానీ, నిన్న మా టీచర్స్ వచ్చినా కూడా సన్మానం చేసిన ఒక ఫోటో కూడా తీయనేలా. ఆ కండిషన్తోనే ఆ టీచర్స్ను ఎంఆర్సీకి రమ్మన్నాను, ఎందుకంటే ఇట్లాంటివి ఇష్టం లేదు కాబట్టి. కానీ చిన్ననాటి స్నేహితులందరూ కూడా మా సీనప్ప, చలపతి, బావన్న మా అన్నతో సమానము. మిలిటరీ వచ్చిన తర్వాత, మిలిటరీ నుండి వచ్చిన తర్వాత కంచర్ల శ్రీనివాసులు నాయుడు వైకుంఠ రథం అని పెట్టడం జరిగింది. పేద ప్రజలు చనిపోయేటప్పుడు, చనిపోయిన తర్వాత చివరి కర్మలు నిర్వహించడానికి చాలా అవసరాలు పడేవారు. సబ్ కలెక్టర్ గారి ద్వారా ఓపెన్ చేయించి నిస్వార్థంతో ఆ రథం ఏర్పాటు చేయడంతో అనేక మంది కుల సంఘాలు అయితేనేమి వాళ్ళంతా కూడా ఆ కుల సంఘం పేరుతో కూడా వైకుంఠ రథాలు ఏర్పాటు చేసినారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫోన్ చేస్తే వైకుంఠ రథం వచ్చేస్తుంది. చనిపోయిన తర్వాత అయ్యిందయ్యా మనిషి అంటే చనిపోవడం అదే గొప్పతనం. ఒక మిలిటరీ ఆఫీసర్ చనిపోతే ఎంత గౌరవం ఇస్తారో మనమంతా చూస్తూ ఉంటాం. పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారార్థం ఫలంతి వృక్ష, పరోపకారార్థం బహింతి నదియ, పరోపకారార్థం ధువంతి గావ. ఆవులు పరుల కోసం పాలిస్తాయి, చెట్లు పరుల కోసం పండ్లు ఇస్తాయి, నదులు జీవన జీవ పంటల కోసం, ఆహారం కోసం, ఇతరుల కోసం ప్రవహిస్తాయి. అదేవిధంగా ఈ శరీరం కూడా పరుల కోసం ఉపయోగపడాలా అనే మంచి ఉద్దేశంతో కంచర్ల శ్రీనివాస నాయుడు గారు అయితేనేమి, ఈ యువసేన అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేస్తాను. వీళ్ళందరూ ఈ బ్యాచ్ అని చూసినాను. ఈసారి మొన్న ఆనందపడిపోయినా సార్, ఎవరు ఎవరెవరు చేస్తున్నారు ఏమో ఉండరు, మేమెందుకు ముందు పోకూడదు అనుకోకుండా సార్ వాళ్ళు మిలిటరీ వాళ్ళ తరఫున మొన్న రామారావు గారి దినప్పుడు, లోకేష్ జన్మదినం అప్పుడు సార్ను ముందు పెట్టాడు. ఆనందమైంది. ఒకటి గుర్తింపు రావాలా అనేది కాకుండా మన కర్తవ్యం మనం నిర్వహించాలనేటువంటి మోటివ్ ఉండేవాళ్ళు కాబట్టి చేసినారు. మేము చిన్ననాటి స్నేహితులైతే పాఠశాలలో, కళాశాలలో చదువుకున్నాం, అనేక కేసులు పడేవాళ్ళు. స్నేహితుడు ఇప్పుడు ఎట్లున్నారంటే ముగ్గురు పైన కేసులు పెడితే లేని వాడిని నాలుగో వాడిని కూడా పెట్టించేద్దాం, వాడు మనకు తోడు ఉంటాడు అని వాడిని కూడా పెట్టించేవాళ్ళు.
భగవంతుని సాక్షిగా నిజం చెప్తున్నాను, ఎన్నో కేసుల్లో ఉన్నాము లేము. చిన్ననాటి స్నేహితులంతా ఒక్కసారి ఒక్క పేరు కూడా నా పేరు చెప్పింది సార్, వాడు కూడా ఉన్నాడు అని. ఆ స్నేహితులు అంత మంచి స్నేహితులు ఉన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తానంటే ఇప్పుడు కూడా ఆనందం అవుతుంది.
చైనా గురించి చెప్పాలంటే ఒక రోజు చాలదు, ఒక వారం చాలదు, ఒక సంవత్సరం చాలదు.
అట్లా అట్లుంటే ఒకసారి మంచి గెట్ టుగెదర్ అన్ని కార్యక్రమాలు, ఎవరు ధనము ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, గుణానికే మంచితనమునికే మనం తలంచుదాం.
నో నో
ఇంకోటి విషయం మీకు చాలా మందికి ఇక్కడ తెలియదు, మా ఫాదర్ కూడా ex service man. Nineteen forty two royal British air force లో త్రీ ఇయర్స్ పనిచేసి రిటైర్ అయినాడు. మా చిన్నాన్న అన్నకు తెలిసి ఉంటుందంట, చంద్రారెడ్డి పదహైదు సంవత్సరాలు మిలిటరీలో పనిచేసినాడు.
Second world war.
మా పెద్దప్ప శ్రీనివాస నాయుడు డిఎస్పీగా పనిచేసినాడు. మా పెద్దనాయన కొడుకు జగదీష్ ఎస్పీగా పనిచేసినాడు. గిరి హరి సార్ వెళ్ళిపోయినాడు.
ఇంకా వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
నేను కూడా ఆ డిపార్ట్మెంట్లో పోవాలని చెప్పేసి ఆ భగవంతుడు ఆశీర్వచనాలు ఇవ్వలేదు. ఆయన అది అది వేరే. మేము ఈ లైన్ దేశ రక్షణకు ప్రాణం సైతం సిద్ధంగా ఉండాలని చెప్పేసి నమ్మకం అనేది కలిగించాలని, సైనికుడికి కలిగించే నమ్మకం ఈ ప్రపంచంలో ఎవ్వరు కలిగించడు. యుద్ధం జరుగుతా ఉంది భయంకరంగా. ఒకసారి నిజమైన సంఘటన, ఈ పక్క ఇటు పక్క సైన్ మన ఉన్నారు, ఎదురు పక్క శత్రు సైన్యం ఉన్నది, భయంకరమైన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, కాల్పులు జరుగుతూ ఉన్నాయి. మన సైనికుడు కొంచెం ముందు పోయినాడు, రాళ్ల మధ్యలో ఫోన్ చేస్తాడు, వాకీ టాకీ, రండి నన్ను కాపాడండి వచ్చేయని. వీళ్ళ క్యాప్టెన్ చెప్తున్నాడు, వద్దు పోవద్దు, భయంకరమైన వాళ్ళ దగ్గర ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ ఎక్కువ ఉన్నాయి, పోవద్దండి అని చెప్పేసి. కానీ వీళ్ళ సైనికుడు కూడా పోయినాడు ఆ రక్షించడానికి. పోయిన తర్వాత అక్కడ శవం అయిపోయినాడు. ఆయన ఎవరైతే ఏదైతే దాహం దాహం అని అరుస్తున్నాడో శవం అయిపోతే ఆయన శవాన్ని ఎత్తుకొని వచ్చి భుజం మీద ఇక్కడికి వచ్చినాడు. ఈయనకు కూడా కాలుకంతా బుల్లెట్ అయింది, కాలు ఇబ్బంది అయింది. వీళ్ళ క్యాప్టెన్ చెప్పాడు, నేను చెప్పినా కదా ఆ సైనికుడు మనం కోల్పోయినట్లే పోవద్దు అని చెప్పేసి. ఇప్పుడు ఆ సైనికుడు చనిపోయినాడు, నీ కాలు ఇబ్బంది అంటే ఆ సైనికుడు చనిపోయినా నా కాలు పోయినా నా ప్రాణం పోయినా నమ్మకం మిగిలింది. నమ్మకం గొప్పది. నన్ను ఫోన్ చేసినాడు, నేను వస్తాననే నమ్మకము ఆ సైనికుడి ఉంది ఉన్నది కాబట్టి ఆ నమ్మకం బతికింది. అది సైనికులు అంటే అని చెప్పాడు. వాళ్ళు చేసే ప్రతి పనికి పాదాభివందనం అర్పించాలనిస్తుంది. తండ్రికి తగ్గ తనయుడుగా కొడుకు
ఏమిచ్చి ఏమిచ్చినా సైనికుని యొక్క రుణం తీరంది ఒక్క సైనికుడికే.
రుణం తీర్చుకోలేము, తీర్చుకోలేము.
అవును.
ఆ తండ్రికి తగ్గ సమయ తనయుడుగా చింటూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఈ సన్మానం నాకు కాదు, మిలిటరీ వాళ్ళకు, డాక్టర్లకు, వచ్చినటువంటి వాళ్ళకు. భగవంతుడు మనకు, భగవంతుడి దృష్టిలో మనము ఇంత ఒక కిలోమీటర్ పైన పోతే మీ ఆస్తులు గీస్తులు మొత్తం అమెరికా చూస్తే కదా మొన్న అభౌస్ ఖాళీ మొత్తం కాలిపోయింది అంతా కూడా. ఏమో ఈరోజు ఇంట్లో రేపు మన ఇంట్లో ఉండమా మనము? చరిత్రలో పుస్తకంలో మన పేరు ఉండాల, తలుచుకోవాలి మనల్ని.
ఈ రోజు సత్కరిస్తా ఉండేది రెడ్డిశేఖర్ను కాదు, ఈ రోజు సత్కరిస్తా ఉండేది అతని యొక్క ప్రతి ఒక్క స్నేహితుడిని. మా కొనగొండ చలపతిని, శ్రీనివాసులు నాయుడును, ఉమేష్ను, మేమున్న మధును, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనం మనమును సత్కరించుకునిందే. ఆయనకు వచ్చినటువంటి గౌరవాన్ని మనం ఈ రోజు ఉత్తేజపరుస్తున్నామే కానీ ఆయనకు మనం ఇచ్చేటువంటి ప్రతి ఈ యొక్క సత్కారము నూలుపోగు మాత్రమేనని సభాముఖంగా తెలియజేస్తాను.
ఇంకా మూడేళ్ళ సర్వీస్ ఉంది చెప్పినాను సీనప్పకు, మూడేళ్ళ తర్వాత మీరు ఎక్కడుంటే అక్కడ ఉంటారు, మీ వెనుక నడుస్తానని చెప్పిన. ఏ యుద్ధానికి పోయినా కూడా సరే అని చెప్పిన ఉంటాను, అన్ని కార్యక్రమాలను ఉంటానని చెప్పినాను. ఆ మాట నిలబెట్టుకుంటాను. భగవంతుడు అందరికి కూడా మిలిటరీ వాళ్ళకి సార్ చూడండి, బాగా ఎక్సర్సైజ్ చేయండి, చింటూ చెప్పినట్లు వాకింగ్ చేయండి, యోగా చేయండి, ధ్యానం చేయండి, ఆరోగ్యం బాగా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి మించినటువంటిది ఏదీ లేదు. చాలా చాలా ఎంతో ఎంతో చెప్పాలన్నాడు, లేట్ అయిపోయింది, రాయచోటికి పోయి వస్తున్నాను సార్. అందరినీ కూడా మిమ్మల్ని వెయిట్ చేసినందుకు క్షమించమని చెప్పేసి అడుగుతున్నాను. మీ మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
ఈ టీము ఒక్క రూపాయి ఆశించిన టీం ఇది. ఒక్క రూపాయి ఆశించరు, నిస్వార్థంగా వచ్చేవాళ్ళు ఇక్కడికి వస్తారు, ఫోన్ చేస్తారు, ఇట్లే మన కార్యక్రమం చేస్తారు. వాస్తవంగానే ఈ ఆఫీస్ ఈ ఆఫీస్కి బాడిగా బాడీ పెడతారంటే కానీ ఆఫీస్ వాళ్ళే తెచ్చుకుంటారు, ఆఫీస్ వాళ్ళే మూస్తారు, నిస్వార్థంగా పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ విజయం వాళ్ళ విజయం ఇక్కడ జరిగే కార్యక్రమాలు నావు కాదు, వాళ్ళ విజయం.
ఫోటో తినిపించు, ఫోటో కోసం పెట్టు.
నా